చదువు.
ఏం చేస్తాడు?
మేము ఆయన అగ్రికల్చర్ ఏవోను. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో సూపర్వైజ్ చేస్తాంటే ఇప్పుడు వెళ్ళట్లేదు, బా బాగలేదని.
ఆహా! అవును. హ్మ్.
దానికోసము మా బాబు అట్లే ఎంత ఇదిగా అసలు.
ఏం చేస్తాడుకా బాబు?
సెకండ్ ఇయర్ చదువుతున్నాడు విజయవాడలో.
ఆహాహా!
ఉమ్. చాలా ఫేవరెట్ అసలు నాకు. నిజంగా రావాల రావాలని నాకు చాలా తపన అసలు. ఈ మొన్నగానంతే మొబైల్లో కానీ చెప్పినారు, అడిగారు నన్ను.
రావాల. హ్మ్. హ్మ్.
మొబైల్లో అడిగితే కానీ ఇదే చెప్పినా నేను.
అదే.
పాపము చాలా అక్క నిజంగా ఎంత సా ఆయన ఎంత కష్టపడుతున్నాడు అసలు నిజంగాను.
సపోర్ట్ చెయ్యాల అందరికి అందరూ.
పాపమను చాలా కష్టపడుతున్నాడు, రావాలని కోరుకుంటున్నాను.
హ్మ్. Thanks అక్క. అందరికీ చెప్పండి.
ఉమ్, ఖచ్చితంగా
అందుకే కష్టపడుతున్నాము.
అవును పాపము రావాలి, రావాలని కోరుకుంటున్నా పాపము.
లాస్ట్ టైమే రావాల్సింది. మరి ఎట్లా జరిగిందో ఏమో తెలీదు.
అవును. అవును అక్క, పాపము.
కొంతమందన్న వచ్చింటే బాగుండేది.
కొంతమంది అంటే అది మోసం జరిగిన ఇప్పుడు వాలంటీర్స్ గానే ఏదో చేస్తున్నారు, కాకపోతే అది ఏమనేది తెలియట్లేదు బయట.
తెలియట్లేదు బయటికి.
ఉమ్, నిన్నగానే అది మొబైల్ నెంబరు లింకు అన్నీ చేసుకున్నాను. అది తీసేసినారా ఉన్నిచ్చినారా తెలియదు. చూస్తాం ఇంకా రెండు రోజులు పని చూసుకుంటే తెలుస్తుంది.
అంటే ఇదేదో కులగణనని దాంట్లో ఏమేం చెప్తారో వీళ్ళని కూడా భయపడుతున్నారు.
దాంట్లోనే ఇప్పుడు అదే అడుగుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు అదే అడుగుతున్నారు, ఓటీపీ అడిగారు.
హ్మ్.
మరి ఇక్కడ వాలంటీర్స్ని అడిగినాను నేను, ఏం ఎట్లా అంటే తెలిసిన అమ్మాయిని, ఏం లేదండి అది ఇది అన్నారు.
హ్మ్.
చూసాం. అప్పుడు ఏమన్నా ఓటు తీసేస్తే హంగామా చేసి గొడవ చేయాల్సింది. ఆధార్ కార్డ్స్ ఉంటాయి కదా, ఎక్కడైనా చూపించండి.
అంతే కదా! హ్మ్. మరి చెక్ చేసుకోండి. ఈ వన్ వీక్‌లోనే ఎక్కువ చెక్ చేసుకోవాల ఆన్‌లైన్‌లో.
అవును చూసుకోవాలి.
చేసుకుంటే.
ఆ, చూసుకుంటాం.
హ్మ్.
Thank you అక్క.
సరే. ఏం పేరు మీ పేరు?
ఏమన్నా కాఫీనా ఏమన్నా తీసుకుంటాను అక్క.
ఏం పర్లేదు. చాలా మంది ఉన్నారు.